Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. ఆయన స్టోరీస్ అన్నిటికీ కూడా కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన స్టోరీస్ని ఆయన పర్మిషన్ లేకుండా ఏ యూట్యూబ్ ఛానల్లో కానీ మరి ఏ ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కానీ అప్లోడ్ చేయడానికి వీల్లేదు. అలా చేసిన వాళ్ళ మీద ఆయన లీగల్గా ప్రొసీడ్ అవుతారు. అలానే ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారి స్టోరీస్ని మరే యూట్యూబ్ ఛానల్లోనైనా వింటుండడం కానీ లేదంటే చదవడం కానీ చేస్తున్నట్లయితే దయచేసి నాకు ఇన్ఫామ్ చేయండి. నేను ఇమ్మీడియట్గా రైటర్ గారికి మెసేజ్ చేస్తాను. ఆయన దానికి తగిన విధంగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం తొంభై రెండవ భాగం. ల్యాప్టాప్లో తన వర్క్ కంప్లీట్ చేసుకుని అమృత వైపు చూస్తే ముసుగేసుకుని మంచి నిద్దట్లో ఉంది అమృత. నిన్నటిలా ఎత్తుకుని బెడ్ మీద పడుకోబెట్టుకోగానే అలవాటుగా వచ్చి గుండెల మీద పడుకుండిపోయింది. కాసేపు మొబైల్ చూసుకుని రెండు చేతులతో తనని చుట్టేసి జోకొడుతూ నిద్రపోయాడు అర్జున్. మరోవైపు డోర్ కొట్టి కొట్టి విసుగొచ్చిన హరీష్, బాబోయ్ ఈ పిల్ల నిద్రేంటి ఇంత దారుణంగా ఉంది అనుకుని విసుగ్గా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. పొద్దున్నే ఎప్పటిలా నిద్రలేచిన అమృతకి మళ్లీ తను అర్జున్ మీదనే ఉండడం చూసి ఏడుపొక్కటే తక్కువైంది. దేవుడా, ఊరెళ్ళగానే హాస్పిటల్లో చూపించుకోవాలి, నాకు నిద్రలో నడిచే జబ్బొచ్చినట్టుంది అనుకుని అర్జున్ డిస్టర్బ్ అవ్వకుండా లేచి తన రూంలోకి బంగీ జంపింగ్ చేసి వెళ్ళిపోయింది. ఏంట్రా ఇది, దాన్ని లేపేయమంటే టైం కావాలన్నావు, ఇప్పుడేమో అది వేరే దేశం పోయింది, ఇంకా ఎన్ని రోజులు టైం తీసుకుంటావు అని సైదుల్ని తిడుతున్నాడు చలపతి. నన్నేం చేయమంటారు అయ్యగారు, ప్రతిసారి కొంచెంలో తప్పించుకుంటుంది. అటు ఇటు అయ్యిందంటే ఇద్దరం జైల్లో కూర్చుంటాం. జైలు కూడా అక్కర్లేదులేండి, ఆ రఘురామయ్య కో అర్జున్కో తెలిసిందంటే మనిద్దరిని అక్కడే పాతేస్తారు. అందుకే ఎవరికీ డౌట్ రాకుండా లేపేయాలని చూస్తుంటే అది కాస్త తప్పించుకుంటుంది. ఈ సాకులు మాత్రం బాగానే చెప్తావు. అటుపక్క ఆ లాయర్ గాడేమో ఇదంతా అమృత ఆస్తి అని నా బుర్ర తింటున్నాడు. వాడికి ప్రతిసారి డబ్బులిచ్చి నోరు మూయించేసరికి నేను మా పెదనాన్న దగ్గర కొట్టేసిన ఆస్తంతా స్వాహా అయ్యేలా ఉంది. మీరేం కంగారు పడకండి అయ్యగారు, దాన్ని పాడెక్కించే బాధ్యత నాది, మీరు నిశ్చింతగా ఉండండి. కనీసం ఈసారైనా పని పూర్తి చేయి, కానీ నువ్వు మాత్రం ఇంటికి పెద్దగా రాకు. ఎవరికైనా డౌట్ వచ్చిందంటే అంతే సంగతులు. మిస్టర్ జేమ్స్, ఎస్ సార్ అంటూ వచ్చాడు హరీష్ దగ్గరికి జేమ్స్. నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలియదు, కానీ ఈ ప్రాజెక్ట్ ఎలాగైనా నాకు మాత్రమే రావాలి. ముఖ్యంగా ఫ్రెండ్స్ సొల్యూషన్ కంపెనీకి అస్సలు వెళ్ళకూడదు. బట్ సార్, వాళ్ళ ప్రాజెక్ట్కి మ్యాక్సిమం వచ్చే ఛాన్స్ ఉంది. నో, అలా అవ్వకూడదు. నీకెంత డబ్బు కావాలంటే అంతిస్తాను, కానీ వాళ్ళకి మాత్రం ఈ ప్రాజెక్ట్ వెళ్లకుండా చెయ్యి. అర్థమైందా? ఓకే సార్, కానీ ఇప్పుడేం చేసినా డౌట్ వస్తుంది. ఎలాగైనా వాళ్ళకి ప్రాజెక్ట్ రాకుండా చేసే బాధ్యత నాది. గుడ్, ఆల్రెడీ నీకు ఇస్తానన్న అమౌంట్లో అకౌంట్లో పడిపోయింది. పని పూర్తయ్యాక మిగిలిన అమౌంట్ వస్తుంది అనగానే thank you sir అని చెప్పి వెళ్ళిపోయాడు జేమ్స్.
బెడ్కి అడ్డంగా పడుకుని అర్జున్కి నా లవ్ మ్యాటర్ ఎలా చెప్పాలి అని తర్జన భర్జన పడుతుంది నేహ. ఈ రూమ్లోనే అందంగా డెకరేట్ చేస్తే, పోనీ టెర్రస్ మీద వద్దులే, కానీ ఏం చేసినా ఇప్పుడు చేయకూడదు. వాడసలే ప్రాజెక్ట్ టెన్షన్లో ఉన్నాడు. ఎటు మాకే వస్తుంది కాబట్టి ప్రాజెక్ట్ ఓకే అయ్యాక అందంగా నా లవ్ని ప్రపోజ్ చేస్తే బాగుంటుంది. కరెక్ట్, ఈలోపు నా లవ్ అంతా తెలిసేలా మంచి ప్లాన్ చేయాలి అనుకుంటూ నిద్రపోయింది. ఖచ్చితంగా ప్రాజెక్ట్ ఎటు నాకే వస్తుంది. ఈలోపు అమృతకి నా లవ్ మ్యాటర్ ఓపెన్ చేస్తే తనేటో యాక్సెప్ట్ చేస్తుంది కాబట్టి తన వల్లే తనకి అదృష్టంగా ఈ ప్రాజెక్ట్ వచ్చిందని చెప్పచ్చు. అప్పుడు అమృత ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంది అనుకుని పక్కనున్న పిల్లోలో అమృతని ఊహించుకుంటూ గట్టిగా హగ్ చేసుకుని పడుకున్నాడు మరోవైపు హరీష్. రెండు రోజుల నుండి గోడ దూకడం అలవాటైపోవడంతో ఆ రోజు కూడా అలానే వచ్చింది అమృత. ఎటూ వస్తుందని ఎక్స్పెక్ట్ చేసిన అర్జున్ డోర్ కూడా వేయకపోవడంతో, అదేంట్రా డోర్ వేసుకోలేదు? ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూనే ఎటూ నువ్వు వస్తావు కదే, ఇంకెందుకు వేయడమని వేయలేదు. పల్లికిలిస్తూ thanks రా అనుకుంటూ బెడ్ మీద పడుకొని సీలింగ్ కేసి చూస్తూ, అమ్మో ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో నిద్రలో లేవకూడదు అనుకుంటూ, వీడింకా మేల్కొనే ఉన్నాడేంటి, వీడు నిద్రపోతే నా పని తొందరగా చేసుకోవచ్చు అనుకుంటుంది. అవును, ఇక్కడికి వచ్చినప్పటి నుండి అంజుకి అసలు ఫోనే చేయలేదు. అయ్యో ఇలా ఎలా మర్చిపోయాను అనుకుంటూ గబగబా ఫోన్ తీసుకుని కాల్ చేసింది. ఏంటిది పడుకోకుండా దిక్కులు చూస్తుంది అనుకుని తననే అబ్జర్వ్ చేస్తూ పనిచేసుకుంటున్నాడు అర్జున్. అప్పుడే ఆఫీస్ నుండి ఇంటికొచ్చిన ఆనంద్ సోఫాలో కూర్చుని ఏదో ఆలోచిస్తున్న అంజలిని చూసి, అంజు ఏంటలా ఉన్నావంటూ పిలిచాడు. నందు నువ్వెప్పుడొచ్చావు? నేనొచ్చింది కూడా గమనించకుండా ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదు, అన్నయ్య వాళ్ళు వెళ్ళి నాలుగు రోజులైంది. అన్నయ్య ఫోన్ చేసి ఎలా ఉన్నావని అడిగాడు, కానీ అమ్ములు ఇంతవరకు ఫోనే చేయలేదు. తను చేయకపోతే నువ్వు చెయ్యి. అది కాదు నందు, అక్కడికెళ్ళినా గానీ అది నన్ను మర్చిపోయింది. నవ్వి, అలా ఏముండదు అంజు, తనక్కడ నువ్వనుకున్నంత ఫ్రీగా ఏమీ ఉండదు, తన వరకు తనకు ఉంటుంది. అయినా కానీ ఒకసారి చేసి ఎలా ఉందో చెప్పొచ్చుగా అంటుండగానే అమృత నుండి కాల్ రావడంతో, అదుగో అనుకుంటుండగానే మీ వదిన ఫోన్ చేసింది. నవ్వుతూ లిఫ్ట్ చేసి, హలో అమ్ములు. అంజు ఎలా ఉన్నావే? నీ మీద కోపంగా ఉన్నా. నాలుగు రోజులైంది నువ్వు వెళ్ళి, ఒక్క ఫోన్ కూడా చేయలేదేంటే? సారీ అంజు, ఫుల్ వర్క్ ఉంది, అందుకే కుదరలేదు. ఇప్పుడు చేశానుగా, ఇంతకీ ఎలా ఉన్నావు, అక్కడి విషయాలేంటి అంటూ మొదలైన మాటల ప్రవాహం రెండు గంటలైనా అవకపోవడంతో ఆనంద్ టైం చూసుకుని, అంజు నాకు ఆకలేస్తుందే. అబ్బా అన్నీ అక్కడే ఉన్నాయి నందు, పెట్టుకొని తిను, ఆ మాత్రం తినలేవా? పెట్టుకొని తినాలా? కోపంగా ఆ వెళ్ళి తిను అని, అములు అక్కడింకా ఏమేం చూసావే అంటూ మాటల్లో మళ్ళీ మునిగిపోయింది అంజలి.
వాళ్ళ మాటలు వినిపించడంతో ఆనంద్ పరిస్థితికి నవ్వుకున్నాడు అర్జున్. దాదాపు నాలుగు గంటల సుదీర్ఘ మాటల తర్వాత అంజు, ఇక నిద్రపో, ఆరోగ్యం జాగ్రత్త. హా, కానీ నువ్వు ఎప్పుడు ఫ్రీగా ఉంటే నాకప్పుడు ఫోన్ చెయ్యి. ఓ రేపు కూడా చేస్తాను అంటూ ఫోన్ పెట్టేసి తలెత్తగానే సీరియస్గా తననే చూస్తున్నాడు అర్జున్. ఏంట్రా అలా చూస్తున్నావు? అది నోరా మున్సిపాలిటీనా? దాదాపు నాలుగు గంటలు ఆపకుండా మాట్లాడావు తెలుసా? మాట్లాడడం కూడా తప్పేనా? ఆడవాళ్ళు మాట్లాడడం మొదలైతే ప్రపంచం అంతమైనా పట్టించుకోరని నిన్ను చూస్తే తెలుస్తుందే. మూతి ముడుచుకొని, అవును నువ్వేంటి ఇంకా పడుకోలేదు? ఏ, నేను నిద్రపోయాక ఏదైనా ఘనకార్యం చేద్దామనుకుంటున్నావా? తడబడుతూ, అబ్బే అదేం లేదు, జస్ట్ మామూలుగానే అడిగాను అంటూ అటువైపు తిరిగి పడుకుంది అమృత. కాసేపటికి అర్జున్ నిద్రపోవడం చూసి హమ్మయ్యా పడుకున్నాడు అనుకుని తనతో కూడా తెచ్చుకున్న ఒక తాడుని కాళ్ళకి కట్టుకుని హమ్మయ్యా ఇక పొరపాటును కూడా నిద్దట్లో వెళ్ళలేను అనుకుని ముసుగేసుకుని పడుకుంది అమృత. పొద్దుటే లేచిన అమృతకి రోజులానే అర్జున్ ఫేస్ కనిపించేసరికి నవ్వుతూ మళ్ళీ తన గుండెల మీద తలపెట్టి పడుకుంది. కాస్త షాక్ కొట్టినట్టు పైకి లేచి, ఇదేంటి మళ్ళీ ఇక్కడే ఉన్నాను, నా తాడేమైంది అనుకుంటూ కింద చూస్తే అది కాస్త కింద పడిపోయింది. అయ్యయ్యో, నో డౌట్ నాకు నిద్దట్లో నడిచే జబ్బొచ్చినట్టుంది అనుకుంటూనే సారీ అర్జున్ అని తను డిస్టర్బ్ అవ్వకుండా లేచి తన రూంలోకి వెళ్ళిపోయింది. అమ్ము, ఏంటి సార్? ఈరోజు ఇండియాకి పంపాల్సిన మెయిల్స్ అన్నీ సెండ్ చేసేయ్. Okay sir. నువ్వసలే నిద్రపోతే భూకంపం వచ్చినా లేచేలా లేవు, నిద్రకి కక్కుర్తి పడకుండా ముందు సెండ్ చేసి తర్వాత నిద్రపో అన్నాడు హరీష్. మొహం మార్చుకుని ఓకే సార్ నవ్వి, సారీ అమ్ము, ఏదో సరదాకి. తను కూడా నవ్వేస్తూ పర్వాలేదు సార్ అని మాట్లాడుకుంటూనే ఇద్దరూ హోటల్కి వెళ్ళిపోతుంటే వాళ్ళ వెనకే వచ్చిన నేహ, చూసావా అర్జున్, మీ ఆవిడ ఆ హరీష్ గాడితో ఎలా నవ్వుతూ వెళ్తుందో? వాళ్ళ వైపే చూస్తున్నా ఆ అన్నాడు అర్జున్. ఇద్దరు బాగా క్లోజ్ అయినట్టున్నారు. వాళ్ళ గురించి మనకెందుకు నేహ, let's move అంటూ కారులో కూర్చోగానే హోటల్ వైపు దూసుకెళ్ళింది కారు. Hilton hotel terrace చుట్టూ రోజ్ పెటల్స్, క్యాండిల్స్, బెలూన్స్, ఆస్ట్రేలియాలో దొరికే అందమైన ఫ్లవర్స్తో అందంగా డెకరేట్ చేయబడింది ఆ హోటల్ టెర్రస్. సార్ ఎలా ఉంది? మీరు చెప్పినట్టే ఉందా? వావ్, it's simply super, చాలా బాగుంది, నా గర్ల్ ఫ్రెండ్కి చాలా బాగా నచ్చుతుంది అంటూ నేను జేబులో ఎంత డబ్బుందో కూడా చూసుకోకుండా అది అరేంజ్ చేసిన వ్యక్తికి డబ్బులు ఇచ్చేసేశాడు హరీష్. అంత పెద్ద మొత్తంలో డబ్బు చూసిన అతను thank you sir, thank you so much. It's okay. చూడు, ఇంకాసేపట్లో ఆ అమ్మాయి ఇక్కడికి వస్తుంది, తను రాగానే లైట్స్ అన్నీ ఆఫ్ అయిపోవాలి, జస్ట్ ఇక్కడ డెకరేషన్ మాత్రమే తనకి కనిపించాలి, ఎగ్జాక్ట్గా మేనేజ్ చేయి, ఓకే? ఓకే సార్, ఒక టెన్ మినిట్స్ అని అక్కడే టెర్రస్ మీదున్న వాష్రూమ్లో ఫ్రెష్ అయి ఒక దాదాపు రెండు మీటర్ల పొడవున్న పెద్ద రెడ్ రోజ్ బుకే తీసుకొచ్చాడు.
సార్, మీ ఐడియా చాలా బాగుంది. మీ గర్ల్ ఫ్రెండ్ మిమ్మల్ని ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తారు. Thank you అని కావాలనే మెయిల్స్ అన్నీ ఈరోజెలా సెండ్ చేసి చేయమండంతో ఖచ్చితంగా అమృత మేల్కొనే ఉంటుందనుకుంటూ అమృతకి కాల్ చేశాడు హరీష్. నిద్రలో తూగుతున్న అమృత ఆగకుండా మోగుతున్న ఫోన్ సౌండ్కి ఉలిక్కిపడింది. అమ్మో, ల్యాండ్ ఫోన్ మోగుతుంది, ఎవరై ఉంటారు? వీళ్ళేమో ఇంగ్లీష్లో మాట్లాడితే నేనేం చేయాలి అనుకుంటూ గోర్లు కొరికేస్తూ ఆలోచిస్తుంటే ఎంతకీ ఫోన్ ఆగకపోవడంతో భయంగా ఫోన్ లిఫ్ట్ చేసింది. పది నిమిషాల తర్వాత సార్, మేడం వస్తున్నారు అన్న ఆ వ్యక్తి చెప్పడంతో ఓకే, నేను చెప్పినట్టు చేయండి అన్నాడు హరీష్. అమృత టెర్రస్ మీద అడుగు పెట్టడంతోనే లైట్స్ అన్నీ ఆఫ్ అయిపోయాయి. క్యాండిల్ లైటింగ్లో ఆస్ట్రేలియా అందాలు కళ్ళకి కనువిందు చేస్తుంటే అక్కడ అందంగా సెట్ చేసిన I love you అన్న లెటర్స్ని డెకరేట్ చేసడం చూసి ఆశ్చర్యపోయింది అమృత. ఇంతలో చీకట్లో నుండి ఏంటి ఆశ్చర్యపోతున్నావా అంటూ వినిపించింది హరీష్ గొంతు. ఎవరు? తడబడుతూ నేనే, నీకు బాగా కావాల్సిన వాణ్ణి. ఏంటి? అవును, నువ్వంటే నాకు చాలా చాలా ఇష్టం. ఎంతిష్టమంటే నిన్ను చూసిన మరుక్షణమే నీ అందానికి దాసున్నైపోయాను. నిజమా? ఎస్, నువ్వంటే నాకంతలేని ప్రేముంది. ఈ విషయం మా అమ్మకు కూడా తెలిచెంపేశాను. నిన్ను చూడగానే మహాలక్ష్మిలా ఉన్నావంటూ నా సెలక్షన్ని తెగ మెచ్చుకుంది తెలుసా? నువ్వు నన్ను కాదనవని నాకు తెలుసు. ఎందుకంటే నాలాంటి వాడు ఎదురొచ్చి నిన్ను పెళ్లి చేసుకుంటానంటే ఎవరైనా కాదనరు. కానీ నేను అలా అడ్వాంటేజ్ తీసుకోవాలనుకోవడం లేదు. Because నాకు నీ ఒపీనియన్ కూడా ఇంపార్టెంట్ అంటూ నీస్ మీద కూర్చుని తను వాంటెడ్గా ఆర్డర్ చేయించిన పెద్ద బుకేని అమృతకిస్తూ I love you, love you so much, will you marry me అని అడిగాడు హరీష్.